ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో కేసీఆర్ కీలక కామెంట్స్. రాబోయే రోజుల్లో అధికారం బీఆర్ఎస్దే, సింగిల్గా అధికారంలోకి వస్తాం. బెల్లం ఉన్న దగ్గర ఈగలు వస్తాయి. అలానే సిరి సంపదలు ఉన్న తెలంగాణని దోచుకోవడానికి కొందరు సిద్ధంగా ఉన్నారు. 10 ఏళ్లు తెలంగాణలో ఎటువంటి ఇబ్బందులు లేవు. ఇప్పుడు సమస్యల వలయంలో తెలంగాణ చిక్కుకుంది. ఆనాడు మోడీ నా మెడపై కత్తిపెట్టిన తెలంగాణ కోసం నేను ఎక్కడ వెనకడుగు వేయలేదు. తెలంగాణ కోసం ఎప్పటికైనా పోరాడేది బీఆర్ఎస్ మాత్రమే. రామగుండంలో గెలిచిన ఎమ్మెల్యే ఓ సన్నాసి. తెలంగాణకి ఆనాడు ఇందిరాగాంధీ మోసం చేసింది. ఏపీలో కూటమి లేకుంటే చంద్రబాబు గెలిచేవాడు కాదు. బలవంతంగా మనల్ని ఆంధ్రాలో కలిపారు. ఈ నేలపై ఎవరూ శాశ్వతం కాదు. అందరూ ఒక్కో కేసీఆర్లా తయారు కావాలి. తెలంగాణ హక్కుల కోసం పోరాడాలి. కాంగ్రెస్ పార్టీ నోటికి వచ్చిన హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. కానీ ఒక్క హామీ కూడా నెరవేర్చడం లేదు. మేనిఫెస్టోలో పెట్టుకున్న రైతు బంధు, కళ్యాణలక్ష్మి ఇచ్చిన ఘనత బీఆర్ఎస్ది.
బ్రిటిష్ వాళ్ళు ఈ మూడింటికి ఒక అధికారం ఇచ్చిండ్రు. ఏమి ఇచ్చిండ్రు వీళ్ళు? అయితే యూత్ ఏదైతే రాజీనామా క్యా ఇప్పుడు అనుకుంటే లేచి భార్య ఉంటారు సరే బాయ్ అంటున్నాడు. అంటే మేము ఈ పదవుల కోసం పెట్టలేదు, ఈ పార్టీ ప్యూర్లీ తెలంగాణ సాధించాలి, ఏదేమైనా సరే తెలంగాణ రావాలి, దానికోసం పెట్టినాం. మాకు వచ్చినాక చూసుకుందాం దాని సంగతి వేరు, కానీ వచ్చేదాకా మాత్రం ఇట్టే ఉంటుందని చెప్పి చివరికి దేవుని దయ మన్నించాడు. తెలంగాణ నెత్తి మీద అమ్మవారు వచ్చింది, ఆయన బయటపడ్డాడు. ఎన్నో కుట్రలు జరగంగా ఎంతో మంచి అయింది. వచ్చిన తర్వాత ఈరోజు జరుగుతున్న వ్యవహారం మీరు కళ్ళారా చూస్తున్నారు, నేను చెప్పే అవసరం లేదు. బాధ కలుగుతుంది, ఎందుకంటే ఇది మనం గవర్నమెంట్ ఉన్నాం. కళ్యాణ లక్ష్మి అని ఒక పథకం పెట్టాం. ఎవడు అడిగిండు నాకు అర్థం కాదు. ఎవడన్నా దరఖాస్తు పెట్టిండా, ఎవడన్నా ధర్నా చేసిండా, ఎవడు అడిగిండు? మీకు ఇంకోటి చెప్తాను నేను, ఎట్లా సోయి తప్పుతుంది తెలంగాణ అనేది, ఏ విధంగా బోల్తా పడుతుంది అని. మా శ్రీనివాస్ రెడ్డి కూడా ఈడ నువ్వు ఎనాలిసిస్ చేయాలి నీ టీవీలో. ఇప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు చూద్దాం అన్నట్టు, గద్వాల ద్వారా ఒక ఎమ్మెల్యే, వనపర్తి రాజా గారు ఒక ఎంపీ, ఇప్పుడు మా దుబ్బాక, మేము దుబ్బాక దొర కిందనే ఉంటాం మా ఊరు, మా దుబ్బాక దొర ఒక ఎమ్మెల్యే, ఇటిక్యాల సంస్థానం కూడా ఒక ఎమ్మెల్యే, తపాల్పూర్ కూడా ఒక ఎమ్మెల్యే, వరుస పట్టుకొని చూసుకుంటే ఆ నుంచి ఇందాక భారతదేశం అంతా అంతే, మన కర్మ మనం కూడా అంతే. ఈ ప్రజలు ఎడ్డి ప్రజలు, అప్పుడు చదువు శాస్త్రం ఇంత లేకుండే, తెలివితేటలు లేకుండే, చాలా కష్టంలో ఉండ్రి. ఇక వీళ్ళు జమీందారులు కదా, రాజులు కదా, వానికి ఏం సామాన్య ప్రజల కష్టం ఏం తెలుస్తుంది చెప్పు, ఎందుకు తెలుస్తుంది, ఏమో చెప్తావు. వాడు మంచి ధనం ఉండే అన్ని ఉండే బాగుండే, అప్పటికే బలిచి ఉంటే మళ్ళీ ఉల్టా పదవి వచ్చి. అసలు ఎమ్మెల్యే ఎంపీ అంటే జనాన్ని కనిపితేనా?
ఇంకా ఊళ్ళ కొన్న జనం చెప్పుకుందరు, ఏ ఎండాకాలం వస్తే మా సారు ఊటికి పోతాడు నీకు తెలుసా, పిచ్చి ప్రజలు చెప్పుకున్నాడు. ఆంధ్రులు వచ్చిన వీళ్ళు వాని ముడేసి వానికి వీళ్ళు ముడేసి మన వాళ్ళు ఇది కదా, ఇక వీళ్ళు వీళ్ళే కత్తులు పడి చంపుకున్నాడు. ఇక మంచిగా మొక్క దొరికిందని అని చెప్పి నెహ్రూ వాళ్ళు పోయి నెహ్రూ మీటింగ్ పిలిచి బూరుగుల రామచంద్ర ఇక్కడికి వెళ్ళి విమానం ఎక్కేటప్పుడు బేగంపేట ఏ నేను ఎట్టి పరిస్థితులు ఒప్పుకొని తెలంగాణకని చెప్పిపోయిండు. పోయి వాపసు వచ్చి మళ్ళీ దిగిండు. ఆయన మీటింగ్ పోవాలి. మీటింగ్ పోగముందే ఇక్కడ విలేకరులంతా రెడీ అంటే ఆంధ్రులు విమానం దిగంగానే ఏం సంగతి అంటే ఒప్పుకొని వచ్చినాను, తెలంగాణ కలుపుతానికి ఒప్పుకొని వచ్చింది. అరే ఎందుకు ఒప్పుకున్నావు పోయి నువ్వు ఒప్పుకోనంటే కదంటే నెహ్రూ సాబ్ చెప్పిండు అయ్యి కనుక ఎదురు చెప్తామా? ఇది బూరుగుల రామచంద్ర అన్నమాట, నా మాట కాదు. తమ్మి బంద్ చేయమ్మా ప్లీజ్. నెహ్రూ సాబ్ చెప్పిండు కాదంటమా, ఇక ఓడిసిపోయింది కదా, అయిపోయింది. ఇంట్లో పోయి దొంగలలో కలిసి అంతే కదా, ఓడిసిపోయింది తెలంగాణ. ఆ ఒక్క మాట అతను గట్టిగా ఉండి ఆ రోజు మేము కలవనే కలవమంటే, లేదు బ్యాక్ వచ్చి ప్రజలకు చెప్పి మనం పోరాడాలి, మనం కలవద్దంటే అప్పటికి కొట్లాడిన ప్రజలు, తెలంగాణ ప్రజలు కొట్లాడినారు, విద్యార్థులు కొట్లాడిన, ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా జరిగింది. ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ అన్నారు, నినాదం ఇచ్చిండ్రు. సిటీ కాలేజీలో ఫైరింగ్ అయింది, 6 చచ్చిపోయారు. అదంతా చరిత్ర ఉంది. బూరుగుల రామచంద్రరావు కూడా భయపడాల్సిన అవసరం లేకుండా ఆయన వచ్చి ఇక్కడ ఒక పిలిపించి నథింగ్ డూయింగ్, మనం సచ్చినా సరే కలవద్దంటే అట్లే ఉండిపోదు, మనది మనకే ఉండిపోదు. కానీ దురదృష్టం తెలంగాణను వెంటాడి చెప్పేసిండు అయిపోయింది. చెప్పేసిన తర్వాత ఆనాడు మన కర్మ ఏంటంటే ఈ దేశంలో, దేశం ఏర్పడ్డప్పుడు 47లో ఇక్కడ ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ విషయాలు అంతే కదా. అక్కడ ఎవడో హైదరాబాద్ సిటీ దాంట్లో పోయి వాడు పోయి అది పెట్టి ఆయన ఇవన్నీ దుకాణం కొలగొట్టి పోయి దుకాణం కొలగొట్టేసి మనం వచ్చినాక ఏం చేసినామంటే పేదలు ఎవరైతున్నారో గ్రామాల నుంచో పల్లెల నుంచో పట్టణాల నుంచో పాపం బతికి ఉండి లేక కొంతమంది పట్టణంలో ఏదైనా పని దొరుకుతుందో అని చేరుకుంటారు. పాపం రకరకాల ఏరియాల నుంచి వస్తారు నిరుపేదలు వచ్చి పాపం వాడు ఏంటంటే ఆ బస్తీలలో కూడా దాదాపు గుండాలు ఉంటారు. వానికి 500 1000 రూపాయలు ఇచ్చి వాడు జాడ పట్టుకొని ఒక గుడిసె వేసుకుంటారు.
నీకు కనిపించకపోతే నేనేం చేస్తా చెప్పు?
పాపం వేసుకొని అట్లా వాళ్ళకి బతికేం రాదు, వాడు కూడా ఇంకా పని చేస్తాడు మనిషి.
నాకు కనిపించాలి కదా, నేను నీ లాగానే కదా. మళ్ళీ గట్లా అంటావు.
ఆ బస్తీలో ఉండే పెద్ద మనిషి ఇచ్చి పాపం ఇంత కొంపనిలో పెట్టుకుందామని వేసుకుంటారు. అట్లాంటి వాళ్ళు చాలామంది నాకు ఉద్యోగం అప్పుడు కలిసింది. మన గోరటి వెంకన్న అని ఒక కవి ఉంటాడు, ఆయన అద్భుతమైన పాటలు జీవితం మీద బాగా రాస్తాడు. ఆయన 2 రాత్రులు కూర్చున్నాను ఆయనతో, ఈ పాట నువ్వు ఎందుకు రాసినావు, నన్ను తీసుకుపోయిండు. నేను పేరు ఏమైనా గుర్తు అప్పటికే పాపులర్ కానీ నన్ను తీసుకొని పోయి ఒక బస్తీ చూపించింది నాకు. గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది.
మనం సీటీలు కొట్టుడు ఇదే తెలంగాణ నేను చెప్తున్నా కదా, అయితే సీటీ కొట్టుడు లేకపోతే పీటీ కొట్టుడు. ఆ పాట వింటే నిజంగా మనసు పెట్టి ఆ పాట విన్నామనుకో, ఏ గ్రామం నుంచో ఏ పల్లె నుంచో పాపం బతకడానికి వచ్చి ఉండే పేదలు ఈ నగరాలలో, మన వరంగల్ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఇట్లా నగరాలలో వాళ్ళు పడే బాధ ఎట్లుంటుంది అనే వర్ణన చాలా గొప్పగా ఉంటుంది, మామూలుగా ఉండదు. అది వింటే మనసు పెట్టి వింటే మన కళ్ళకి నీళ్ళు వచ్చేస్తాయి. అవన్నీ సమీక్ష చేసి మొట్టమొదటి క్యాబినెట్ నేను ఏం చెప్పినా అంటే, ఒక జీవో తీయండి, వాళ్ళందరూ ఎవరెవరైతే ఉన్నారో వారిని ఎవరు బుల్డోజర్ పెట్టి వానికి ఎంతమంది మొగడు, వాడు ఎంఆర్ఓ వాడిని బెదిరించుడే, విఆర్ఓ వాడు వాడిని బెదిరించుడే, మున్సిపాలిటీ వాడు వచ్చి బెదిరించుడే, వాళ్ళ బాధ పోవాలి ఒకసారి ఇచ్చి పడేయమని చెప్తే 1,28,000 మంది పేదలకు మనం హైదరాబాద్ సర్టిఫికేట్లు ఇచ్చాం. సర్టిఫికేట్లు ఇచ్చి వాళ్ళకి పట్టాలు ఇచ్చి బాధ్యత సాయం చేసినాం. అక్కడనే కాదు, మనం వేరే పట్టణాల్లో కూడా చేసినాం, అట్లే మన వరంగల్ కూడా చేసినాం, గోదావరి కల్లో కూడా చేసినాం, కొంత మంచి నాయకులు కూడా ఎక్కడైనా చేసినాం. కొంత ఊరగొడితే పాపం మళ్ళీ చెప్పులు కుట్టుకొని బతారు వాళ్ళు, వాళ్ళు పెద్ద లేదు వ్యాపారం కూడా కాదు. వాడు మనసు బాధపడి కేసీఆర్ అన్నా ఆడున్నావు అంటాడు. నేనే అన్నా పోయి ఇంటికానే ఉన్నాను నేను, మీరే ఇంటికి తోలితే నేను ఇంటికానే ఉన్నాను, నువ్వే తోలితే మళ్ళీ నువ్వే ఆడినావంటే ఏమన్నా అంతేనా కదా? ధర్మం ఏంది? నేను అప్పుడు మూమెంట్ అప్పుడు చెప్పకపోయినా, నువ్వు కత్తి ఒకరి చేతులు పెట్టి యుద్ధం ఇంకొని చేయమంటే ఎట్లా చేయాలి నాకు అర్థం కాదు. కత్తేమో మా ధర్మానికి అప్పగించి నువ్వు కేసీఆర్ అన్న ఏమన్నా నా చేతిలో కత్తి లేదని మళ్ళీ ఏం చేయాలి? నిజమేనా కదా? మీకు నవ్వాల్సి నేను చెప్తున్నా. నూటికి నూరు వాళ్ళు నికార్సైన ముచ్చట ఇది. నేను మన భాషలో చెప్తాను, తెలంగాణ భాషలో చెప్తాను అంతే, అంతే కదా. సో అట్లా తెలంగాణనే కాదు, మన ఇల్లే కాదు, ఇప్పుడు ఏర్పడడం దమన ఒక అన్నదమ్ములలో ఒకడు చాలా కష్టం చేసి పాపం ఇల్లు మంచి చేసుకున్నాడు. కడమ ఇద్దరు కళ్ళు మీద ఉంటాయి, ఉంటాయా ఉండే? అప్పుడు ఏం చేయాలి? ఏం దోపిడీ చేయాలి, వానికి మోసం చేయాలి. పాపం కష్టం చేసి తెలంగాణ పోతా తిప్పల పడి మంచిగా తయారవుతాడు, కొంచెం మెరుగవుతాడు. అవతల కూడా వాడు కష్టం చేసుకొని బాగుపడచ్చు కదా, పడకుంటే ఈ మీద కనిపెడతారు. ఇక లేని కాయలాడతాలు పెట్టి ఈ పంచాయతీలు ఆ పంచాయతీ చాలా నడతాయి ఊళ్ళలో. అట్లా ఎవరైతే కొద్దిగా మంచిగా ఉంటారో వాళ్ళ మీద ఎప్పటికి కూడా దోపిడీకి, దాడికి స్వార్థ శక్తులు, ప్రతీప శక్తులు ఎప్పుడు తయారుగా ఉంటాయి. ఇది చరిత్ర.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.